అమ్మవారికి మహానివేదన, మంగళారతి, కలశ ఉద్వాసన, మహదాశీర్వచనము ఇవన్నీ కూడా ఉంటాయి. జలప్రోక్షణ, చాలా విశేషమైనటువంటి జలప్రోక్షణ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉంటాయి. కావున రేపటి రోజు చాలా విశేషమైన రోజుగా మనము గత సంవత్సరాల నుంచి మనం చేసుకుంటున్నాము. కాబట్టి రేపు భక్తులందరూ కూడా దేవాలయం వచ్చేసి కార్యక్రమంలో పాల్గొని జలప్రోక్షణలో మహదాశీర్వచనంలో పాల్గొని ఆ యొక్క అమ్మవారి యొక్క నవదుర్గాల యొక్క ఆశీర్వచనము పొందగలరు. తథాస్తు. ఎల్లుండి విజయదశమి, అమ్మవారికి విశేషమైన క్షీరాభిషేకము నిర్వహించడం జరుగుతుంది. క్షీరము అనగా పాలతోటి పాలతోటి అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషములకు అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. తమకు తోచినన్ని లీటర్లు తీసుకొని రావచ్చు. కనీసం అమ్మవారికి యాభై నాలుగు లీటర్లని అనుకుంటున్నాము. మీకు తోచినన్ని లీటర్లు మీరు తీసుకొని వస్తే ఇక్కడ లెక్కించి అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతుంది. ఎందుకంటే యాభై నాలుగు అమ్మవారి సంఖ్య తొమ్మిది కాబట్టి వీటితోటి అమ్మవారికి క్షీరాభిషేకం నిర్వహించడం జరుగుతుంది.